హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. చూడండి, ఈరోజైతే మా పెళ్లి రోజు. ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఫస్ట్ టైము ఫస్ట్ ఫస్ట్కి లేసేది స్నానాలు చేసి అంతా ఇల్లు క్లీన్ చేసేసి పూజ చేసేస్తున్నాము మేము. ఈరోజు మా పెళ్లి రోజు కదా, అందుకోసమనే తొందరగా అయితే మేము గుడ్లకి వెళ్ళాలా, పూజకి ఇచ్చినాము. అందుకే ఇంట్లో పూజ అయితే చేసేస్తాం. తులసి కోటకి కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నామో చూద్దాం రండి. చూడండి, మేమైతే ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాం కదా. ఇక్కడైతే చూడండి, వస్తే ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ వస్తే చాలా బాగుంది. ఇడైతే ఇది ఏంటో తెలుసా? ఇది వచ్చేసి వృద్ధాశ్రమం. ముసలోళ్ళు ఉంటారు కదా ఆశ్రమము, అది వృద్ధాశ్రమం ఇది. ఇక్కడైతే మేము ఎప్పుడు పెళ్లి రోజుకంతా సంవత్సరం సంవత్సరము వస్తూ ఉంటాము. ఇక్కడ వచ్చేసి మేము వాళ్ళకి టిఫిన్, పాలు, భోజనాలు అట్లా పెట్టిస్తూ ఉంటాము. తర్వాత వాళ్ళు పండుగలు అయినప్పుడు కూడా పిలుస్తూ ఉంటారు. ఏదైనా ఫంక్షన్లు అయినప్పుడు కూడా మమ్మల్ని పిలుస్తూ ఉంటారు. ఇదో చూడండి, మా ఆయన అయితే వచ్చేసారు. ఇదైతే బాగా పెద్దగా ఉంది చాలా. చూడండి, ఎంత పెద్ద బిల్డింగ్లు కదా. ఇక్కడైతే చాలా పెద్దగా ఉంది, ఒక పది ఎకరాల అట్లా ఉంటుంది. పెద్ద పెద్దగా ఇంకా వెనకాలంతా బిల్డింగ్లు అంతా చాలా ఉన్నాయి. మేమైతే అక్కడికంతా వెళ్ళము, ఇక్కడ మాత్రమే వెళ్ళేస్తాం. మా ఆయన అయితే వచ్చేసారు. పిల్లలు అయితే టిఫిన్ తీసుకొని వచ్చేకపోయిండారు. ఇంకా హోటల్కే చెప్పేస్తాం మేము, ఇంట్లో చేసేకైతే నాకు అని చెప్పేసి పిల్లలు బయట తీసుకొని వస్తారు పోయి. బయట అప్పుడే రెడీ అయిపోయిందంటే వాళ్ళు ఫోన్ చేస్తున్నారు హోటల్స్ వాళ్ళు, అందుకోసమే. ఇంకా వీళ్ళు కూడా పొద్దున్నే ఏడున్నరకి రావాలా మీరు అని చెప్తే ఇక్కడ వచ్చేస్తున్నాము. ఇంకా ఈరోజు సండే కదా, అందుకోసము సండే రోజు ఇది సండే రోజు ఇది మండే వేస్తాను. ఇంకా వచ్చేసి ఇక్కడంతా చూడండి ఎంత బాగా చెట్లు అయితే రకరకాల చెట్లు అయితే పెట్టినారు. చాలా బాగుంటాయి ఇక్కడ, చాలా ప్రశాంతంగా గాలి, మంచి గాలి, మంచి వాతావరణము బాగుంటుంది. ఇంకా లోపలికి వెళ్దాం రండి. ఈరోజు సండే కదా, అందుకోసం ఇక్కడ వీళ్ళైతే క్రిస్టియన్స్ వాళ్ళు ఉంటారు. దీంట్లో చర్చి ఉంది దీంట్లోనే చూడండి, వాళ్ళు క్రిస్టియన్స్ వాళ్ళే. దీనికైతే అంతా తీసుకోండి వీళ్ళంతా చూడండి. ఇదైతే ఓల్డేజ్ హోమ్ అయితే వాళ్ళే చూసుకునేది, నడుపుతూ ఉండేది. ఇక్కడైతే అప్పుడే పాస్టర్ వచ్చిన్నారు. పాస్టర్ వచ్చేసి ఇక్కడ అంతా వీళ్ళు ప్రేయర్ చేసుకొని అంతా ఏదో ప్రార్థన అంతా చేసుకుంటా ఉన్నారు ఇక్కడ కూర్చొనేసి లోపల. నేనైతే ఇట్లా వచ్చేస్తాను చూడండి. నాకు తెలీదు వీడియో తీస్తే ఏమంటారో అని చెప్పేసి భయం పడుకుంటూ వస్తాను. నేను కూడా ఒక పక్క కూర్చొని పోయి, నాకైతే వాళ్ళంతా ప్రేయర్ చేస్తున్నారు, నాకు అర్థం కాలేదు, ఎప్పుడు పోలేదు కదా మేము, అందుకోసము. వీళ్ళు చూడండి కొద్దిసేపు కూర్చోండి అంతా. ఇంకా చేతకాని వాళ్ళంతా అక్కడ ఉన్నారు. కొంతమంది వచ్చేసి ఇక్కడ ఆశ్రమం ఇది. ఇంకా టిఫిన్ అయితే వచ్చేసింది చూడండి. టిఫిన్ అయితే ఇడ్లీ, ఇదైతే ఇడ్లీ చూడండి వేడి వేడిగా ఉన్నాయి ఇడ్లీని. తర్వాత ఉద్దువడ, ఇది ఉద్దువడ వచ్చేసి ఇంకా చట్నీ, సాంబారు ఇవన్నీ కూడా మేము చెప్తున్నాము. పొద్దున్నే పాలు కూడా పాలకి డబ్బులు ఇప్పించుకొని వేస్తారు వాళ్ళేనే. పాలు తీసుకొని పోయేసి ఇంకా లోపలికి తీసుకొని పోదామని చెప్పేసి బయట తీసుకొని వచ్చేసి ఇట్లా పెట్టినాము చూడండి. వాళ్ళు అయితే పెట్టుకొని పోతా ఉన్నారు ఇడ్లీ, సాంబారు, వడ, చట్నీ అవన్నీని. ఇంకా చాలా మంది ఉన్నారు, ఒక డెబ్బై ఐదు మంది ఎనభై మంది అట్లా చెప్తున్నారు. అంతమందికి అయితే తీసుకొని పోయినాం మేము. ఇంకా వీళ్ళు కూడా పొద్దున్నే వాళ్ళు అంతా బ్రష్ చేసేసి ఫేస్ వాష్ అంతా చేసిన తర్వాత వీళ్ళకి ఒకేసారి బూస్ట్ పాలు టిఫిన్ అంతా పెడతారు. చూడండి ఇక్కడ చెట్లు చాలా బాగున్నాయి. ఇదైతే రోజా కాసింది కదా, చూడండి ఎంత బాగుందో రోజా పువ్వు, చాలా బాగుంది, డిజైన్ బాగా కనిపిస్తుంది. అందుకే నేను కూడా ఇక్కడ ఒకటి వీడియో తీసుకుంటాను, చాలా బాగుంది. అక్కడైతే వాళ్ళు పీక్కోమని చెప్పరి, నాకు వద్దు చెట్లోనే ఉంటే బాగుందిలే అండి, వద్దు చూసాక బాగుంది అని చెప్పేసి ఊరికే అయిపోతే అక్కడ ఉన్నారు కదా అవ్వ వాళ్ళు పీక్కోమ్మ అని చెప్తే చూడండి చెట్లు చాలా బాగున్నాయి కదా. ఇట్లా ఇవైతే వాళ్ళు బాగా నీట్గా పెట్టుకుంటారు లోపల బిల్డింగ్ లోపల ఇది చూస్తారు కదా. ఇట్లా అక్కడక్కడ ప్లేస్ ఇడ్చుకొనేసి ఇట్లా అంతా దిండులు మాదిరి కట్టేస్తున్నారు, దాంట్లో చెట్లు అయితే పెట్టేస్తున్నారు. సూపర్గా ఉన్నాయి చెట్లు అయితే, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి బాయ్స్ సపరేట్ ఉంటారు, గర్ల్స్ సపరేట్ ఉంటారు. అంతా అంతా ఈ పక్క అంతా ఒకే దగ్గరే ఉండేలేదు, అంత తినేదైనా పడుకునే బెడ్లైనా అంతా సపరేట్ సపరేట్ ఉంటాయి. అక్కడ వేరే మగవాళ్ళంతా అక్కడ ఉంటారు, ఆడవాళ్ళంతా ఇక్కడ ఉంటారు చూడండి. ఇంకా ప్లేట్లు అన్నీ పెట్టేస్తున్నారు కదా వాళ్ళు, అంతా రెడీ అయ్యి వచ్చే తలకేనే ఇక మా ఆయన, మా పిల్లలు, మా కన్నయ్య అందరూ ఉన్నాం చూడండి. నేను అందరూను ఇట్లా వడ్డిచ్చేస్తాం మేము. ప్లేట్లోకి అంతా వడ్డిచ్చేస్తే ఒక్కొక్కరికి మూడు మూడు ఇడ్లీలు, ఒక్కొక్క వడ, ఒక్కొక్క గ్లాస్ పాలు అట్లా. చూడండి మా కన్నయ్య అయితే వడ తీసుకొనేసి తినేస్తా ఉన్నాడు, బాగా కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు మా కన్నా. ఇంకా ఇట్లయితే పెట్టేస్తున్నాం కదా. ఇంకా ఆ సైడ్ కూడా మగవాళ్ళకి తీసుకోపోయినారు, ఇక్కడైతే ఆడవాళ్ళకంతానా అంతా పాపం ముసలి వాళ్ళే ఉండేది. చూడండి పది మంది అయితే ఇక్కడైతే మగవాళ్ళంతా వచ్చేసి తీసుకొని పోతారు. పది మంది పిల్లలకి అమ్మ నాన్న అయితే చూసుకుంటారు, ఒక్కరిని కూడా వదులుకోకుండా. అదే ఓ అమ్మ నాయన్ని ఒక్క బిడ్డ కూడా చూసుకునే చేత కాదు. అందరూ ప్రతి ఒక్కరు కూడా అమ్మ నాన్నని బాగా ప్రేమగా చూసుకుంటే ఇట్లా ఓల్డేజ్ హోమ్కి ఎందుకు వెళ్తారు చెప్పండి, వృద్ధుల ఆశ్రమంకి. చూడండి ఇట్లంతా ముసలైపోయిన వాళ్ళు ఉండారు. పాపం అమ్మ నాన్నని వదిలేసి ఎట్లుంటారు కదండి పిల్లలు అంటాము, అంతా ఎంతెంతమంది పిల్లల్ని కంటా ఉంటారో కానీ ఒకరు కూడా చూసుకోలేరు. చూడండి మా కన్నయ్య అయితే అవ్వ వాళ్ళ దగ్గర అంతా ఆడుకుంటా ఉన్నారు. చూడండి ఎంత ఏజ్ అయిపోయిందో, అమ్మ నాన్న వదిలేసి ఎట్లుంటారు. ఇక్కడికి వెళ్తే అసలు కండ్ల నీళ్ళు వచ్చేస్తాయి వీళ్ళకంతా చూస్తే, చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా వచ్చేసి పాపం అక్కడంతా ఊరికే వాళ్ళు చూడుకోకుండా అన్నం పెట్టుకోకుండా ఇంటి దగ్గర ఉన్నా కూడా ఇక్కడే సేఫ్టీగా ఉంటారు అనుకోవచ్చు, బాగా చూసుకుంటారు ఇక్కడ. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి మా కన్నయ్య నేను ఇద్దరు కూడా ఈ చెట్టు దగ్గర కూర్చొనేసి ఇట్లా ఒకటి వీడియో తీసుకుందామని చెప్పేసి కూర్చొని చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చినాయి చెట్లు. ఇంకా మా పెద్ద అబ్బాయి మా పెద్ద అబ్బాయిని కన్నా ఇద్దరును, మా ఫ్రెండ్ మా అబ్బాయి ఉన్నాడు కదా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కొడుకు ఇక్కడ మా పైన మా పైనింటి దగ్గర ఉంటారు. చూడండి అంతా వచ్చేసి అయిపోయింది. ఇంకా వీళ్ళంతా బ్రష్ చేసేసి ఫేస్ వాష్ చేసుకొని ఎంత చేత కాకుండా వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా లోపలంతా బెడ్ పైనే ఉన్నారు, వాళ్ళకంతా అక్కడికే తీసుకొని వెళ్ళేసి పెట్టేస్తారు. ఇక్కడ చేత అయ్యే వాళ్ళంతా ఇక్కడ వచ్చేస్తూ ఉన్నారు. ఇక్కడ టేబుల్ పైన అయితే కూర్చొని తినేస్తూ ఉంటారు, అందరూ ఇస్తూ ఉంటారు, మేమే కాదు. పెళ్లి రోజులకి, బర్త్డేలకి, ఏదైనా ఫంక్షన్లు అయినప్పుడు అట్లంతా కూడా భోజనాలు అయితే పెట్టించేస్తూ ఉంటారు.
ఇంకా ఇక్కడ కూడా ఏటువైనా సామాన్లు కూడా తీసిచ్చేస్తూ ఉంటారు వీళ్ళకి. ఫిల్టర్ వాటర్ అంట, మంచాలు, బెడ్లు, వాళ్ళకి ఏం కావాలన్నా ఎవరైనా ఇప్పించాలంటే ఇప్పిస్తారు. వాళ్ళు ప్రేయర్ చేస్తూ ఉన్నారు. మా కన్నా దండం పెడతా ఉన్నారు చూడండి. వాళ్ళంతా ప్రేయర్ చేస్తూ ఉంటే అవ్వ వచ్చేసి మా కన్నాకి ఇట్లా ముద్దు పెట్టుకుంటాను చూడండి, దండం పెడతా అన్నాడు అవ్వకి. అవ్వ కూడా దండం పెడుతుంది. ఎంత మంచి పిల్లోడు, ఎంత తెలివి ఉంది అని చెప్పేసి అవ్వ ఎంత బాగా సెకండ్ ఇస్తుంది, ముద్దు పెట్టుకుంటుంది మా కన్నాకి. వీళ్ళంతా వచ్చేసి ఇంకా వీళ్ళది పెళ్లి రోజు, వీళ్ళకంతా ప్రేయర్ చేయండి అని చెప్తే సిస్టర్ వాళ్ళు వీళ్ళంతా చూడండి అంత ప్రేయర్ చేస్తూ ఉన్నారు. చూసారు కదా. ఇంకా ఆ సైడ్ అయితే తర్వాత వెళ్ళాలా, ఈ సైడ్ ఇదంతా ఇక్కడంతా అందరూ వచ్చారు కదా. వెళ్తేనే ఎంత ప్రేమగా మాట్లాడతారో వీళ్ళంతానా. ఎప్పుడు పోతా ఉంటాం కదా సంవత్సరం సంవత్సరము, ఇంకా అప్పుడప్పుడు మధ్యలో వెళ్తూ ఉంటాము, చూసింటారు కదా గుర్తుపెట్టుకునేసి బాగున్నారమ్మా అని చెప్పేసి అంతా మాట్లాడిస్తూ ఉంటారు. వీళ్ళ పిల్లలకి వీళ్ళకి ఎంత దేవుడు చల్లగా చూడాలా అని చెప్పేసి వీళ్ళైతే ప్రేయర్ అయితే చేస్తారు. ఎవరైనా కూడా అంతే, మనం సంపాదించిన దాంట్లో వీళ్ళకి కూడా ఒక పూట అన్నం పెడితే మనకు దేవుడు మంచి చేస్తారు చూడండి. వీళ్ళకి మగవాళ్ళకి ఈ సైడ్ అంతా వడ్డిస్తూ ఉన్నారు. వీళ్ళు ఇంకా రాలేదు, వీళ్ళైతే అంతా ఆ సైడ్ ఉన్నారు రూముల్లోనే చూడండి. ఇక్కడ కూర్చొని వేస్తున్నారు అంతానా ఈ సైడు. వీళ్ళు ఇంకా వడ్డిస్తూ ఉన్నారు అంత ప్లేట్లు పెట్టేసి. ఇంకా బయటకు వచ్చేసాము, అయిపోయింది. ఇంకా గుడ్లకంతా పూజకి ఇచ్చినాం కదా, అందుకే గుడికి వెళ్ళాలని చెప్పేసి పొద్దున్నే మేము కూడా టిఫిన్ తినుకోకుండా ఇక్కడైతే టిఫిన్ పెట్టేసాము. ఇంకా వెళ్దామని చెప్పేసి చూడండి ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి అభిషేకానికి ఇచ్చాము. పొద్దున్నే నవగ్రహాలకు పోదామని చెప్పేసి మా ఆయన నవగ్రహాలకు కన్నాను, మా ఆయన నవగ్రహాలకు తిరుగుతాడు, నేను కూడా అంతే. నవగ్రహాలకు పొద్దున్నే తిరిగేసి ఇంకా స్వామి గుడి అంతా క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇంకానా స్వామికి పూజ చేస్తాం కొద్దిసేపట్లో నవగ్రహాలకు దండం పెట్టుకురప్పండి అని చెప్తే ఇక్కడ వచ్చేసి ఇంకా దండం పెట్టుకుంటాను. పొద్దున్నే స్నానాలు చేస్తున్నాం అంతానా, అందుకోసమే నవగ్రహాలకు దండం పెట్టుకుందామని ఒక తమ్ముచ్చట్లు అట్లా వేస్తా ఉన్నాము. ఇంకా ఇక్కడ అయిపోయింది చూడండి నవగ్రహాలు. ఇంకా పూజకి ఇచ్చినాం కదా, ఇంకా చాలా గుళ్ళకి పోవాలా. మాకు పూజ ఎక్కువ ఉంటుంది. మేము అక్కడ ఇక్కడ పార్కులకి, హోటల్కి, అక్కడంతా రెస్టారెంట్లు, తర్వాత సినిమాలకి అట్లంతా మేము వెళ్ళము. మేమైతే పెళ్లి రోజు కానీ బర్త్డే కానీ ఇట్లా మేము దేవుళ్ళ గుళ్ళకే ఎక్కువ వెళ్తూ ఉంటాము. మా కన్నా అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. ఇంకా దేవుడికి రెడీ చేసేస్తున్నారు స్వామి, పూజ కూడా చేసేస్తూ ఉన్నారు. అయిపోయింది పూజ కూడా. మాకు మేము అభిషేకానికి ఇచ్చినాం కదా, అందుకోసమే చూడండి పూజ కూడా అయిపోయింది. వెంకటేశ్వర స్వామి మా మా ఊర్లోనే ఇక్కడ ఇక్కడ వచ్చేసి అగ్రిగోల్డ్ అని. ఇంకా ఇంటికి వచ్చే తలకి మాకు పిల్లలు దోశలు తీసుకొచ్చినారు చూడండి. అమ్మ టిఫిన్ ఏం చేయొద్దు నువ్వు, తీసుకొస్తాం ఇంటికి అని చెప్పేసి అందరికీ మసాలా దోశ తీసుకొచ్చినారు. మసాలా దోశ, ఇడ్లీ వడ ఎవరికి ఏం కావాలో అదంతా తీసుకొచ్చినారు చూడండి. బాగుంటాయి. ఇక్కడైతే టిఫిన్ చాలా బాగా చేస్తారు చూడండి. మసాలా దోశ మా ఆయనకి నాకు మసాలా దోశ తీసుకొచ్చినారు. ఇంకా పిల్లలకి వడ కూడా తీసుకొచ్చినారు. ఇంకా పిల్లలకి కూడా వాళ్ళకి ఏం కావాలో అది తీసుకొస్తారు. ఇంకా మేమైతే టిఫిన్ అయితే అయిపోయింది. తర్వాత ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి గుడి అనేసి ఇక్కడ ఉంది, పరిగి దగ్గర, పరిగి మండలం ఉంది కదా అక్కడ.
గుడి దగ్గర. మాకైతే పెళ్ళి ఇక్కడే అయ్యిండేది అప్పట్లో. బాగుంది చాలా గుడి, బాగుంది, చాలా బాగుంది ఇక్కడంతా చూడండి. ఇక్కడ స్వామి ఆదివారం ఉండడు, సోమవారం మాత్రమే ఉంటారు. గేట్ వేసుకొని బీగాలు వేసుకొని పోయినారు గుడికి. కానీ మేమే బయట ఇంకా వచ్చేసి పూజ చేసుకొనేసి వెళ్దాము అని చెప్పేసి ఇంకా వచ్చేస్తున్నాము. ఆదివారం ఉండరు సామాన్యంగా, సోమవారము మామూలు టైం అయితే ఉంటారు. ఇంకా చూడండి పూజ చేసేసుకొనేసి నేను మా ఆయన కూడా టెంకాయ కొట్టేసుకొనేసి అంతా చుట్లు వేసేసుకొని ఇంకా స్వామి లేకపోతే ఏమి దండం పెట్టుకుందాం ఎక్కడో ఒక చోట, దేవుడు అస్సలు కనిపించడు. ఇది గే గేట్ వేసేస్తున్నారు చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక్కడ చెట్టు ఉంది, రాగి చెట్టు. ఈ రాగి చెట్టు ఏర్ల పైన అయితే ఇక్కడ తులసి కోటను అయితే పెట్టినారు చూడండి. వేర్ల పైన, కింద భూమి మీద లేదు. ఇదంతా చూడండి ఖాళీ ఉంది చూసారు కదా. వేర్ల పైనే ఇక్కడంతా ఇట్లా తులసి కోట పెట్టేస్తున్నారు. ఆ సైడు నాగులు పెట్టేస్తున్నారు, నాగురాళ్ళు అంటారు కదా, అక్కడ పెట్టేస్తున్నారు. రాగి చెట్టు ఇది వేర్ల మీద ఉంది. భూమి అయితే చూసారు కదా ఇదంతా ఎంత గ్యాప్ ఉందో. కింద పాయ అయితే లేదు దీనికి. ఇక్కడ వేర్ల పైన ఇట్లా పెట్టేస్తున్నారు, కానీ ఉంది బృందావనము. ఇక్కడ చెట్టు అయితే ఇట్లా చాలా బాగుంది, పెద్దగా అవుతుంది చూడండి ఎంత పెద్దగా అవుతుందో రాగి చెట్టు ఇది చూసారు కదా. వేర్ల పైన ఇట్లయితే నాగరాళ్ళు ఇట్లా గుడి అంతా పెట్టేస్తున్నారు. ఇంకా ఇవైతే చాలా బాగుంటాయి. ఇంక తర్వాత శివుని గుడికి వెళ్ళాము, అక్కడ కూడా అంతే. శివుని గుడిలో కూడా స్వామి పొద్దున్నే వచ్చేసి పూజ చేసుకొనేసి వెళ్ళిపోయిస్తున్నారు గేట్ వేసుకొనేసి. అక్కడ కూడా బయటే పూజ చేసుకొని మేము ఇంకా ఆడే కూర్చొనేసి కొద్దిసేపు అట్లా చూడండి బయటే పూజ చేసేసుకొనేసి స్వామి పొద్దున్నే ఇంకా ఇక్కడ ఆశ్రమంకి వెళ్ళాలి కదా, షుగర్ పేషెంట్లు అట్లా ఉంటారు, వాళ్ళకంతా మీరు మార్నింగ్ వచ్చేసి ట్యాబ్లెట్ వేసుకొని అలా తొందరగా వచ్చేస్తే ఇక్కడ అని చెప్తే ఇంకా మేము అక్కడికి వెళ్ళే తలకి ఇక్కడ స్వామి చూడండి పూజ చేసుకొని డోర్ వేసుకొని వెళ్ళిపోయినారు చూడండి. లోపల నేను ఇట్లే ఫోన్ తీసుకొనేసి లోపల నుంచి తీసుకున్నాను చూసారు కదా. ఇట్లా రెండు గుడుల దగ్గర అంతా డోర్ వేసుకొని వెళ్ళిపోయిస్తున్నారు స్వామి వాళ్ళు. ఇంకా అక్కడే మేము కూడా పూజ చేసేసుకొనేసి అక్కడ ఇక్కడ రెండు దగ్గర కూడా టెంకాయలు తీసుకొని పోయేసి టెంకాయలు కొట్టుకునేసి వచ్చేద్దామని చెప్పేసి వచ్చేస్తాము చూడండి. ఇంకా ఇంటికి వచ్చేసాం కదా. ఇంకా నైట్కి వచ్చేసి మా పిల్లలు కేక్ తీసుకొని వచ్చినారు. కేక్ తెచ్చేసి ఇంకా కేక్ కట్ చేపిస్తాము అని చెప్పేసి ఇద్దరి దగ్గర కేక్ కట్ చేపిస్తూ ఉన్నారు. ఇంకా ఫోటోలు తీస్తామని చెప్తే ఫోటోలు కూడా తీస్తాను, కెమెరా తీసుకొని వచ్చి చూడండి. మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు, కన్నా వాళ్ళ కన్నా ఉన్నాడు కదా, మా కన్నా వాళ్ళ నాన్న ఫోటోగ్రాఫరు చూడండి. ఉండండి అని చెప్తే అట్లే ఫోటోకి ఫోటో తీస్తాను అని చెప్తే ఇంకా ఫోటో తీస్తూ ఉన్నారు. ఫోటోకి కూడాను కూల్ కేక్ తీసుకొచ్చినారు పిల్లలు. అది కొద్దిసేపు బయట పెడితే అంతా కరిగిపోతుంది కదా, తొందర తొందరగా అయితే కట్ చేసేయాల. ఒకరే తినిపిస్తా అంటే పిల్లలు అట్లా తినిపించొద్దండి, ఒకరికొకరు తినిపించుకోండి అని చెప్పేసి వీళ్ళు ఇంకా మాకి ఆపుతూ ఉన్నారు చూడండి. ఇందులోను ఫోటోలు కూడా తీస్తా అన్నారు వీళ్ళు, అందుకోసమే ఫోటో కోసం అట్లే ఉండండి అని చెప్తే అట్లే ఉండేస్తున్నాము. ఫోటోలు తీస్తా ఉన్నారు చూడండి, వెలుతురు వస్తుంది కదా, ఫోటోలు తీస్తాను మీకు తెలుస్తుందా? ఎప్పుడైనా కానీ అంతే, మనం సంపాదించినప్పుడు అట్లంతా అనాథలకైనా ఎవరికైనా అట్లా మనము పెడతా ఉంటే దిక్కు లేకుండా వాళ్ళకి దేవుడు కూడా మనకి ఒక పూట అన్నం ఇస్తాడు. మనం సంపాదించిన మనమే తినుకోకుండా చూడండి అట్లా వాళ్ళకంతా మనం హెల్ప్ చేస్తే ఒక పూటే కదా మనం పెట్టేది, రోజు పెట్టము కదా. ఇట్లా టైంలో అన్న బర్త్డేలకి అక్కడ ఇక్కడ ఊరికే పార్టీలో ఫ్రెండ్స్లో అని చెప్పేసి వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇట్లా వృద్ధులకి అనాథులకి అంతా ఉంటారు కదా, వాళ్ళకంతా ఒక పూట భోజనం పెట్టేస్తే మనకు మంచి జరుగుతుంది, డబ్బు ఊరికే వేస్ట్ చేయకోకుండా. ఇంకా మా పిల్లలు చూడండి, పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి ఇద్దరును అమ్మ నాన్నకి ఇద్దరికి కూడా కేక్ అయితే పెట్టేస్తున్నారు. చూసారు కదా, అట్లే ఫోటోలు కూడా తీస్తున్నారు. అందుకే అట్లా నిలబడండి అని చెప్తే అట్లే నిలబడేస్తున్నాము. మా దీక్ష కూడా ఉంది, దీక్ష అమ్మ నాన్న, దీక్ష తమ్ముడు కన్నా ఇద్దరును. దీక్ష వాళ్ళ నాయనే ఫోటోగ్రాఫర్ చూడండి, ఫోటోలు తీస్తాడు. చూసారు కదా, మా పిల్లలకి సిగ్గు ఎక్కువ, ఇంతవరకు ఎప్పుడు వీడియోలోకి రాలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇంకా దీక్ష కూడా నేను పెడతాను అని చెప్పేసి అన్న వాళ్ళు పెట్టినారు కదా, నేను తినిపించాలా అని చెప్పేసి దీక్ష వచ్చేసింది. ఇంకా కన్నా ఏమో పనుకొనేసినాడు, లేదంటే వాడు కూడా కన్నాను నేను తినిపించాలా అని చెప్పేసి వస్తూ ఉండే. చూసారు కదా, ఇదండి మా మ్యారేజ్ డే జరిగింది. ఇంకా నైట్కి వచ్చేసి మా పిల్లలు, అమ్మ నైట్కి కూడా ఏం చేయొద్దమ్మా నువ్వు, మేమే తీసుకొస్తామని చెప్పేసి అంత రెస్టారెంట్కి పోయేసి చూడండి బిర్యానీ తీసుకొచ్చినారు, చికెన్ బిర్యానీ. అందరికీ కూడా, కన్నా వాళ్ళకి మాకి అందరికీ ఫ్యామిలీకి అంతా బిర్యానీ తీసుకొచ్చినారు, చికెన్ బిర్యానీ. చూడండి చేరువాళ్ళు అన్నీ ఇచ్చినారు వాళ్ళేను. రోజు చేస్తా ఉంటా కదా పాపం, ఈరోజు అంతా గుళ్ళకే తిరుగుతూ ఉండవు కదమ్మా నువ్వు, ఇంకా భోజనం ఎప్పుడు చేస్తావు అంటే, నేను మామూలుగా ఎప్పుడైతే నేను స్వీటే చేసేది, ఓలికి చేస్తూ ఉంటే ఎప్పుడు. ఇదే ఫస్ట్ టైం మేము ఇట్లా బిర్యానీ తెచ్చుకోండేది, ఎప్పుడు తీసుకురాలేదు, ఎప్పుడు మేము స్వీటే చేసేది. ఓలికి చేస్తామంటే ఇంకా టైం అవుతుందిలే అమ్మా వద్దు, బిర్యానీ తెస్తాం ఈరోజు ఏం కాదు అని చెప్పేసి, గుడ్లకంతా పొద్దున్నేనే పోయేస్తున్నారు కదా, ఇది మనం నైట్కి కదా తినేది అని చెప్పేసి బిర్యానీ తీసుకొచ్చినారు. చూడండి ఐదు బాక్సులు ఫ్యామిలీ ప్యాక్ తీసుకొచ్చినారు అంతానా. కన్నా వాళ్ళ అమ్మ నాన్న మేము అందరూ కూడా ఇక్కడే భోంచేసేస్తున్నాము ఈరోజైతే, పెళ్లి రోజు కదా అందుకోసమే అందరూ ఇక్కడే తినండి అని చెప్పేసి అందరూ తినేస్తున్నాం. బాగా ఫుల్గా వస్తుంది, ఇద్దరు తినేయచ్చు ఇదైతే, ఒక్కరు తినేకైతే అసలు అయ్యలేదు, ఇద్దరికైతే దండిగా అవుతుంది చూడండి. ఇంకా టైం అయిపోయింది కదా, తొమ్మిదిన్నర అట్లా అయిపోతుంది అప్పుడేను.
అందుకోసమే తొందర తొందరగా తినేస్తామని చెప్పేసి అందరికీ కూడా పెట్టిస్తాను. ముక్కలు కూడా బాగా పెద్ద పెద్దగా ఉండేవి వేసినారు, చాలా బాగుంది. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వేస్తూ ఉంటాం. వీడియోస్ చూసేసి ఊరికే ఉంటారు, లైక్ అనేది కొట్టండి. చాలా బాగుంది, సూపర్గా ఉంది, టేస్ట్ కూడా మంచిగా ఉంది. ఆయిల్ కూడా తక్కువ ఉంది. ఆయిల్ ఉంటే నాకు అస్సలు తినబుద్ధి అయ్యలేదు. ఆయిల్ తక్కువ ఉంది కదా, చాలా సూపర్గా ఉంది, బాగుంది బిర్యానీ. చూడండి అందరూ అయితే తింటా ఉన్నాము. కన్నా వాళ్ళ అమ్మ వీడియో తీస్తా అంటే మా చిన్న అబ్బాయి అయితే నా మొహనకు తీయద్దాక అని చెప్పేసి మూసి పెట్టుకుంటా ఉన్నాడు. చూసారు కదా, నాకే తీస్తావు ఎందుకు అక్క అంటా ఉన్నాడు.